మొత్తం మీద పార్లమెంటరీ ఎన్నికల తొలి దఫా ఓటింగ్ దగ్గర పడింది ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున దాదాపు ఇరవై ఒక్క రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో నూట రెండు స్థానాల్లో ఎన్నికలు జరగబోతాయి ఈ నూట రెండు స్థానాల్లో ప్రధానంగా చెప్పుకోదలిగినటువంటి రాష్ట్రాలు తమిళనాడు రాజస్థాన్ ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ పెద్ద రాష్ట్రం కాబట్టి ప్రతి దశలోనూ ఎన్నికలు జరుగుతాయి ఆ రాష్ట్రంలో కానీ ఈసారి తొలిదఫా ఎన్నికలు ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిది స్థానాల్లో ఉత్తరప్రదేశ్లో జరగబోతూ ఉన్నాయి అదేవిధంగా తమిళనాడు రాష్ట్రంలో మొత్తం ముప్పై తొమ్మిది పార్లమెంటరీ నియోజకవర్గాల్లోనూ ఒకే రోజు ఎన్నికలు ఒకటే ఫేజ్లో కంప్లీట్ చేస్తారు అన్ని రాష్ట్రాల్లో దాదాపుగా రెండు మూడు నుంచి నాలుగు ఐదు దశల వరకు ఎన్నికలు తీసుకెళ్లినటువంటి కేంద్ర ప్రభుత్వం అంటే ఉత్తరప్రదేశ్ మహారాష్ట్ర పశ్చిమ బెంగాల్ తర్వాత హైయెస్ట్ పార్లమెంటరీ సీట్లు ఉన్నటువంటి రాష్ట్రం తమిళనాడు మరి ఆ రాష్ట్రాలన్నింటికేమో బీ బీజేపీ నాయకత్వం ప్రచార అవసరాలకు అనుగుణంగా డిఫరెంట్ లో ఎన్నికలు పెట్టారు ఒక తమిళనాడులో మాత్రం ఒక ఒక ఫేజ్లోనే ఎన్నికలు ముగించేస్తారు ఇప్పటి వరకు తమిళనాడు పార్లమెంట్ ఎన్నికల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ బీజేపీ ఒంటరిగా పోటీ చేయలేదు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో మొట్టమొదటిసారి అటువంటి ప్రయోగం చేయబోతుంది పంతొమ్మిది తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు వేల పంతొమ్మిది వరకు పలువురు తమిళ పార్లమెంటేరియన్స్ తమిళనాడు చెందినటువంటి పార్లమెంటేరియన్స్ కేంద్రంలో మంత్రివర్గాల్లో పనిచేశారు అయితే సంఖ్య నాలుగేళ్లలో భాగంగా పనిచేశారు పంతొమ్మిది తొంభై ఎనిమిదిలో మనం తెలిసిందే వాజ్పేయి గారి ప్రభుత్వానికి జయలలిత మద్దతు ఇచ్చింది తొంభై తొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో అప్పటికి అక్కడ రాష్ట్రంలో అధికారం మారిపోయింది డిఎంకే అధికారానికి వచ్చింది సో టిఆర్ బాలు వీళ్ళందరూ డిఎంకే మంత్రులు డిఎంకే తరఫున ఉన్నటువంటి ఎంపీలు వాజ్సాయి గారి ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసారు రెండు వేల నాలుగు వచ్చేటప్పటికి డిఎంకే గుజరాత్ అల్లర్ల నేపథ్యంలో తోటి పొత్తుని తరలింపులు చేసుకుంది రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ ఏఐడిఎంకే పొత్తు పెట్టుకొని పోటీ చేశాయి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు ఐదు స్థానాల్లో ఆ పొత్తులో భాగంగా ఏ స్థానాల్లో పోటీ జరిగింది ఈసారి మాత్రం మొత్తం ఇరవై ఒక్క స్థానాల్లో స్వతంత్రంగా బీజేపీ పోటీ చేస్తుంది రాజకీయ పరిశీలకు ముఖ్యమైనటువంటి అంశం ఎందుకంటే మిగతా అన్ని రాష్ట్రాల్లో లాగా ఏదో మైనారిటీ విద్వేషాన్ని మైనారిటీ వ్యతిరేకమైన విద్వేషాన్ని రెచ్చగొట్టడం లేదంటే మొదటి మత రాజకీయాలు బ్రత పెట్టు ఇటువంటి ప్రయోగాలు తమిళనాడులో చల్లవు జాతీయాభిమానం భాషాభిమానం బలంగా ఉన్నటువంటి రాష్ట్రం అందుకనే ఖచ్చితీవు దీవిని ఏదో ఇందిరాగాంధీ గవర్నమెంట్ శ్రీలంక అప్పు చెప్పేసింది అని చెప్పి తమిళ జాతీయత ఆ భాగం కూడా మందే అని తమిళ జాతీయత వాదాన్ని టెన్మె తీసుకురావడం కోసం బీజేపీ ఆ రాష్ట్ర అధ్యక్షుడు అన్నమలయ్య కానీ మరింత వరకు తెలంగాణలో గవర్నర్గా పనిచేసినటువంటి తమిళసై గాని వీళ్ళందరూ గెలిగినటువంటి స్థానాల్లో పోటీ చేస్తా ఉన్నారు కావాలని ఈ ఎన్నికలకు ముందు మరి కేంద్ర ప్రభుత్వం పదేళ్లు భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ గారికి కానీ అమిత్ షా గారికి కానీ రాజ్నాథ్ సింగ్ గారి కానీ ఆ గచ్చితీవుకు సంబంధించినటువంటి నిజమైనటువంటి వివాదం ఉండుంటే ఈ పదేళ్లలో దాని గురించి ఎందుకంటే ఎంత లేదు ఓ పరిష్కారాన్ని తీసుకురావడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ఖచ్చితంగా సంస్థ ధరకి ఎందుకు వచ్చింది కనీసం బీజేపీ ఎంపీలు కానీ ఎమ్మెల్యే మంత్రులు కానీ పార్లమెంట్లో ఒక్కసారెత్తారా లేదు కదా ఎక్కడైనా సరే తెలంగాణ బీజేపీకి ఎమోషనల్ ఇష్యూస్ కావాలి వాస్తవికంగా బీజేపీ తాను ఏం సాధించింది ఏ రాష్ట్రానికి ఎన్ని లక్షల వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు సమీక్షించి పెట్టింది ఎన్ని లక్షల వేల కోట్లు పన్నుల్లో వాటా ఆ మేరకు ఆయా రాష్ట్రాల్లో ఏ పథకాలు మొదలుగుతూ ఉన్నాయి వాటిని చూసిన ఓటేని అని చెప్పి చెప్పే పరిస్థితి ఎక్కడా లేదు ఇంతకు ముందే జస్ట్ లైవ్ నడుస్తోంది పులు హిమాచల్ స్థాన రాష్ట్రంలో పులు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నటువంటి అభ్యర్థి మాకంటూ స్వతంత్రహుడు అస్తిత్వం ఏమి లేదు మేము కేవలం మోడీ గారి ఆత్మ మోడీ గారి రూపాయలు మాత్రమే అంతా మోడీ సర్వాంతర్యామి అని చెప్పి చెప్తాము అంటే ఏ ఒక్క పార్లమెంట్లో ఏ ఒక్క ఎంపీకి ఏ ఒక్క మోడీ గారి ప్రభుత్వంలో మంత్రి బహుశా ఆయన అమిత్ షా గారికి తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి ఒక స్వతంత్రమైనటువంటి అవగాహన ఆలోచన విధాన రూపకల్పన సామర్థ్యం ఉన్న దాఖలు మనకి ఎక్కడ కనపడవు ఈ పదేళ్ళ కాలంలో ఏ కీలక ప్రశ్నలోనూ వాళ్ళు సరైనటువంటి సమాధానం ఇచ్చిన సందర్భం కూడా లేదు ప్రధానమంత్రి కార్యాలయానికి సంబంధించి దాదాపు పైగా ప్రశ్నలు పెండింగ్లో ఉన్నాయి పార్లమెంట్లు సో అటువంటి విషయాలు పక్కన పెట్టి కేవలం ఎమోషనల్ రాజకీయాలు ఆధారంగా తమిళనాడులో ఆరంగం కోసం వంట ఒంటరి ఒంటరి పోటీ ద్వారా తన అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడం కోసం బీజేపీ ప్రయత్నం చేస్తోంది ఇది ఇంతవరకే కాదు దాదాపుగా జయలలిత మరణం తర్వాత శశికళ జయలలిత స్థానాన్ని తీసుకొని పార్టీ నడిపిస్తుంది అని ఒక చర్చ కొంతకాలం జరిగింది సరే ఆవిడని నాటకీయంగా అరెస్ట్ చేయడం జైల్లో పెట్టడం ఆ తర్వాత ఆవిడ కంప్లీట్గా రాజకీయ రంగం నుంచి కనుమరుగే పోవడం మనం చూసాం సో ఒక రకమైనటువంటి ఏఐడిఎఫ్కే శ్రేణులు నాయకత్వం లేనటువంటి పార్టీ యంత్రాంగం శ్రేణుల కింద మిగిలిపోయాయి సో గ్రాడ్యువల్గా వాళ్ళందరినీ తన పరిధిలోకి ముడుచుకొని తాను నంబర్ టూ పార్టీగా రాష్ట్రంలో ఎదగాలి అన్న కోరిక బలంగా ఉండబట్టే బీజేపీ ఈరోజు తమిళనాడు లో జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో వండ్రపోటీకి దిగింది అనేది మనకు అర్థమవుతూ ఉంది దాదాపు తమిళనాడు గత జనవరి నుంచి ఇప్పటి వరకు ముప్పై పన్నెండు పదిహేను సార్లు ప్రధానమంత్రి గారు వెళ్ళి వచ్చారు వెళ్ళిన ప్రతిసారి పాతిక వేల మంది పోలీసులు యాభై ముప్పై వేల మంది పోలీసులు ఒక్కొక్క గుడికి వెళ్తే అక్కడ ఐదు వేల మంది పోలీసులు ఒక గు్రువా టెంపుల్కి వెళ్తే పద్దెనిమిది గంటల పాటు ట్రాఫిక్ జామ్ అయింది పది కిలోమీటర్లు నిడివి ప్రధానమంత్రి గారు మరి గురు గురువయ్ టెంపుల్లో పద్దెనిమిది గంటల పాటు ఏం చేశారు అందరూ ఎంతమందికి అసౌకర్యాన్ని కల్పించారు అర్థం కాదు సో మొత్తం ఈ నెలన్నర జనవరి ఇరవై తారీఖు నుంచి మొన్నటి వరకు కూడా తమిళనాడు కేరళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రధానమైన దేవాలయాలన్నింటినీ మోడీ గారు చుట్టు సో ఎడి కూడా మళ్ళీ రాజకీయం మతం దగ్గరకు వచ్చేసి అవుతుంది బీజేపీ విషయంలో మరి ఈ ప్రయోగాన్ని తమిళనాడు హోటల్లో ఏ మేరకు ఆదరిస్తారు ఆహ్వానిస్తారు చూద్దాం